ఎవరు చేశారండి అంత అలా?
బిగ్ బాస్ లా నేర్చుకునేది ఒక్కటి చెప్పండి, 3 చెప్పండి, 4 5 కూడా చెప్పండి. వాళ్ళు ఏమన్నా రుద్రమ్మ దేవులు ఉన్నారా? స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళని తినవా హౌజులో పెట్టినరా? లేకపోతే ఏమన్నా ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ విడిపోయేటప్పుడు ఏమన్నా కొట్లాడిన వాళ్ళు అందరిలో ఉన్నారా? ఏమిటండి అది? అది అంతా మనకు నడవదు, నచ్చదు. ఇంకొకటి చెప్తాడా, ఇది చెప్తే అందరికీ నచ్చకపోవచ్చు, తెలుగు భాషలో నాకు నచ్చనిది బిగ్ బాస్, అర్థమైందా? ఎందుకంటే అందులో నన్ను తీసుకోలేదు.
మీకు అందులో అంటే ఇంత వల్గారిటీ ఉంది అని చెప్పి చూపిస్తున్నారు కదా, మీరు చూడడం వల్లే కదా తెలిసింది మీకు అదంతా ఉందని.
చూడడం అంటే ఇగో ఫోన్ పట్టుకుంటాం, కొన్ని మీ ఛానళ్ళు ఉంటాయి, ఆ దాంట్లో రీల్స్ వస్తాయి, ఆ రీల్స్ చూస్తా, అరే ఇదేందో కథ అయింది అని. ఆ రీల్స్లలో కూడా యాది ఫేమస్ వస్తుంది తెలుసా? ఒకడు ఎవరో ఏమో కానీ ఇట్లా పట్టుకొని పండ పెట్టి ముద్దిస్తుండు, బాబా ఏమన్నా ఉండదు అందుట్లో. ఆ దాన్ని చూసి ఆ దాన్ని తీసుకొని పోయి మా ఇంట్లో పిల్లలకి ఇట్లా చూపియాలనా?
కాదండి, మీరు చూసేది మన తెలుగు బిగ్ బాస్ గురించి నా మాట్లాడుతున్నారు.
మన తెలుగు అందుట్లోనే
మన తెలుగు బిగ్ బాస్ లో ఏ సీజన్ లో అలా జరిగింది?
నీకు వీడియో చూపియాలనా?
చూపియండి, చూపియండి.
తెలియదు కాదన్న, అది కన్నడ తెలియదు.
ఛానల్ పోతుంది చూపిస్తుంటే కానీ. నిజంగా అండి, ఇగో వల్గారిటీ తీసేసి కొత్త కొత్త గేమ్స్, కొత్త కొత్త రూల్స్ పెడితే చూడాలని అనిపిస్తుంది. ఎప్పుడు ఉండే కదా చూడాలి.
అదే ఎలాంటి గేమ్స్ ఉంటే బాగుంటుంది, ఎలాంటి రూల్స్ పెడితే బాగుంటుంది?
కబడ్డీ పెట్టాలి, ఖోఖో పెట్టాలి. అరే అది కొత్తగా చిన్నప్పుడు మేము ఆడుతుంటే అరే గీ దాంట్లో ఉండదని చూస్తారు, ఎందుకు చూడరు? చిన్న ఇప్పుడు కుర్చీ ఆట పెట్టాలి, కుర్చీ మధ్యలో పెట్టి ఒక కర్చీఫ్ కిందేసి చుట్టుముట్టు తిరిగి కర్చీఫ్ తీసుకునేది.
వాటి కోసం సపరేట్ గేమ్స్ ఉన్నాయి కదా అన్న.
ఓ కుర్చీ ఆట పెట్టాలి, కుర్చీ ఇట్లా పెట్టి చుట్టుముట్టు ఇట్లా తిరిగి ఎవరు ఫస్ట్ కుర్చీ మీద ఒకటారో వాళ్ళకి అట్లా పెట్టాలి మన కొత్త కొత్తగా. లేదంటే ఇంకోటి రావతి వరకు వాళ్ళు చెప్పమని చెప్పాలి.
అందులో కొత్త ఏముందండి? మీరు చెప్పినవన్నీ కూడా పాతవే కదా.
మీరు అనుకుంటారు ఇప్పటి సీజన్లో ఆలు మహా వరకు కూడా రాయని వాళ్ళు ఉండరు అందుట్లో, తెలుసా?
ఇప్పుడు మీరు మాట్లాడుకుంటూ నన్ను బిగ్ బాస్ లోకి తీసుకోలేదు కదా, అందుకే నాకు ఇష్టం లేదు అని మాట్లాడారు,
అవు బిగ్ బాస్ కు నేను వెళ్తే మారుద్దాం అనుకునేది. బిగ్ బాస్ కి ఇట్లా ఏమన్నా రూల్స్ చెప్తే సార్ ఈ రూల్స్ ఏంది సార్ కొత్తగా నేను చెప్తా ఇటువంటి రూల్స్ పెట్టరు అని అంటుంటే
అందుకే మిమ్మల్ని తీసుకోలేదు కాదు.
ఏమో తెలియదు. ఇంకోటి మేము కూడా ఎడ్యుకేషన్ పరంగా తీసుకోరు అన్న, మేము నవ్విస్తాం కవ్విస్తాం, ఇంకోటి అన్ని చేస్తాం, మంచిగా ఫుల్ నవ్విస్తాం, ఎంటర్టైన్మెంట్ కూడా చేస్తాం. ఆ 3 నిమిషాల వీడియోలో నేను చెప్పిన. కానీ ఇంకోటి స్టడీ పరంగా డబ్బులు లేవు మాకు తీసుకోండి అని అన్నాం, తప్పేమున్నది? ఆ దాంట్లోకి వెళ్ళి మన డబ్బు వస్తే మంచిగా చదువుకుంటాం.
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరన్నా బిగ్ బాస్?
నా ఫేవరెట్ అంటే ఒక్కరు లేరు, 5-6 మంది ఉండరు, వాళ్ళని మొత్తం బయటికి దొబ్బేసి.
ఇమాన్యుయల్ సరిగా ఆడట్లేదా?
మాస్క్ మ్యాన్ నాకు బాగా నచ్చిన వ్యక్తి. మాస్క్ మ్యాన్ ని అన్యాయంగా తీపిచ్చింది నాగార్జున సార్, నిజంగా అన్యాయంగా. ఎవరైతే అందుట్లో ప్రశ్నిస్తారో వాళ్ళని తీసి బయట పక్కకు పడేస్తారు. అప్పటికెళ్ళి అంతకుముందు జర ఒక 2-3 సార్లు చూసిన ఆయనను ఎప్పుడైతే కట్ చేసిర్రో అప్పుడు కలాసు. ఇంకెందుకు ఆడ ఫస్ట్ కంటెంట్ ఏంది బిగ్ బాస్ the? ఇది బయట నుంచి వెళ్ళి వచ్చేసి మన వాళ్ళు ఏమంటారు కదా, ఏమన్నారు కదా, వైల్డ్ అంటే ఇప్పుడు ఏం లేని వాళ్ళని తీసుకుంటామా?
వైల్డ్
మరి లేని వాళ్ళని నువ్వు బయటకు పంపించు.
కపులా
ఆడ నటించలేడు ఆయన, ఆయన నటించలే. వ్యక్తిగతంగా ఎట్లుంటాడో అట్లున్నాడు హౌస్లో. ఎవరికి భయపడకుండా ఏమన్నా చెప్తే అది చేసిండు రూల్స్ వైజ్ గా. అది ఇంకోటి భరణి సార్ కూడా మంచిగానే చేసిండు. ఆయననన్నా పెట్టుకోండి సార్ దయచేసి, ఎందుకంటే
ఉన్నారు కదా బన్నీ సార్.
మొన్న పోయిండు అని చెప్పారుగా, మొన్న పోయిండు అని చెప్పారు.
మళ్ళీ వచ్చిండు, అప్డేట్ లో లేనట్టు మళ్ళీ వచ్చిండు.
అరే మొన్న అట్లయితే నేను ఆయన గురించి ఒక వీడియో చేసిన, అందుకే భయపడి తీసుకుని ఉంటారు నాకు తెలిసి. నిజంగా ఆ సార్ నాకే రావాలి.
కప్ ఎవరికి రావాలనుకుంటున్నావు అన్న? నీకు ఇయర్లే, నువ్వు బిగ్ బాస్ లో లేవు కదా,
అరే లేకున్నా ఇట్లా వెళ్ళి ఒక కప్పు తీసుకొని మా వాళ్ళతో ఇప్పించుకుంటా నేను.
అందులో ఉన్న వాళ్ళకి ఎవరు రావాలి చెప్పు.
అందుట్లో ఎవరికి రావద్దండి, అందరు ఓడిపోయి బయటికి వెళ్ళాలి. మాస్క్ మ్యాన్కి వచ్చేది ఉంటే నాకు ఇయ్యరి కప్పు అంతే. నాకు మాత్రం బరాబర్ బిగ్ బాస్ కప్పు బయటకు వచ్చి మరి నాగార్జున సార్ నాకు ఇస్తాడు చూడు.
నాకు.
అవు.